Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన చపాతీ విత్ కాలీఫ్లవర్తో కుర్మా ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక కప్పు మైదా, టూ కప్స్ గోధుమ పిండి సరిపోతుంది. ఒక కప్పు మైదాకి ఒక టూ కప్స్ సరిపోతుంది. తర్వాత ఉప్పు ఒక స్పూను, తర్వాత షుగర్ ఒక స్పూను. ఇవి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అలా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కాలీఫ్లవర్ తీసుకొని ఇలా సపరేట్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇవన్నీ హాట్ వాటర్లోకి వేసుకోండి. వేసుకోవడం వల్ల మనకి ఏదన్నా పులుగులు ఉంటే అవి దీంతో సపరేట్ అయిపోతాయి. తర్వాత ఇందులోకే పసుపు, ఉప్పు యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. జీడిపప్పు ఒక సెవెన్ వరకు సరిపోతుంది. శనగపప్పు కొంచెం, తర్వాత సోంపు ఒక స్పూను, తర్వాత బిర్యానీ ఆకు ఒక రెండు, తర్వాత ధనియా పౌడర్, కొంచెం కారం, ఉప్పు, పసుపు. తర్వాత మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి సరిపోతుంది, తెల్లగడ్డ, తర్వాత కొంచెం అల్లం, కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒకటి, తర్వాత ఇది బఠానీ, ఇది మనకి వెజిటేబుల్ షాప్లో దొరుకుతుంది. తర్వాత మనకు ఒక కప్పు వరకు కొబ్బరి కావాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర, మనం హాట్ వాటర్లో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్. ఇవేనండి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఎంతో టేస్టీగా ఈ కుర్మా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ జీడిపప్పు, శనగపప్పు, సోంపు ఇవి బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే కొబ్బరిని తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొబ్బరిని బాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నెక్స్ట్ అయితే అదే మిక్సీ జార్లోకి తెల్లగడ్డలు, తర్వాత అల్లం వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. ఈ కుర్మా అయితే కుక్కర్లోనే చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ సాసులు వేసుకోండి. ఆ చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇదైతే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. నేనైతే అప్పుడే బిర్యానీ ఆకు వేసేది మర్చిపోయినాను. ఇప్పుడు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ ఉంటుంది కదా, ఇవి రెండు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనము బఠానీ అయితే వేసుకుంటున్నా. ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొనివ్వండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, కారం. మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అలా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకొనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వరకు రానివ్వండి. ఇలా వచ్చిన తర్వాత మీకు చూడొచ్చు, కొంచెం బాగా బాయిల్ అయి ఉంటుంది మనకి. అలా బాయిల్ అయిన తర్వాత మనం కాలీఫ్లవర్ని అయితే వేసుకొనేద్దాం. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని యాడ్ చేసుకునేద్దాం. ఇది యాడ్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకొనేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి ఈ రెండింటిని. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడండి, మనకు ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అనేసి. సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ అలా యాడ్ చేసుకున్న తర్వాత పసుపు ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, తర్వాత కారం యాడ్ చేసుకుంటున్నా. కారం ఒక హాఫ్ స్పూన్ వరకు సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వరకు రానివ్వండి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఎంతో టేస్టీ అయిన ఈ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం చపాతీ చేసుకునేద్దాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకునేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ఉజ్జుకోండి, ఎంతో సాఫ్ట్గా ఉంటుంది ఈ చపాతీ అయితే. ఇలా పైన ఆయిల్ అప్లై చేసేసి ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోండి. మిగిలినవి కూడా ఇలా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మనం రెండోసారి ఉజ్జుకోవాలి. దీనివల్ల మనకు టూ లేయర్స్ అనేది వస్తుంది. అప్పుడే మనకు తినేదానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకోండి. అది హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు చపాతీ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా కాల్చుకోవడమే. ఇలా చేయడం వల్ల ఎవరైనా కానీ సెవెన్ చపాతీస్ తినాల్సిందే, ఇంకా ఎక్స్ట్రా తింటారు, అంత బాగుంటాయి. మా అన్నకైతే చపాతీ అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా మమ్మీ ఒకవేళ చపాతీ చేస్తే కూడా ఒకటో రెండో తినేవాడు, అంతేనండి. ఇలా చేయడం వల్ల నాకు మా అన్నకైతే పోటీ ఉండేది. మా మమ్మీ అయితే మా అన్నకైతే తెచ్చేసేది, నాకైతే లాస్ట్లో వేసేది. దీనివల్ల ఒక ఐదు చపాతీలన్నా తింటాడు మా అన్న, అంత బాగుంటాయి. ఈ కుర్మాకి ఈ చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తిని చెప్తాను టేస్ట్ అయితే ఎలా ఉంటుందనేసి. మనం చూస్తుంటేనే చెప్పేయచ్చు ఎంతో టేస్టీగా ఉంటుందనేసి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నాకైతే ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది చపాతీ ప్లస్ కుర్మా అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ టూ లేయర్స్గా వచ్చింది, అంత బాగుంటుంది ఈ చపాతీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి. అలాగే please do like, share and subscribe to my channel. Thank you.